ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు విశ్వంతో కనెక్ట్ అయ్యారా లేదా అని తెలుసుకోవటం ఎలా అని చాలామందికి అనుకుంటా ఉంటారు. అసలు నేను విశ్వంతో కనెక్ట్ అయ్యానా తెలుసుకోవటం ఎట్లాగా అని చాలామంది ఆతృత పడుతూ ఉంటారు. విశ్వంతో నిజంగా కనెక్ట్ అవ్వకపోతే అసలు ఎలా కనెక్ట్ అవ్వాలి, ఆ విశ్వ రహస్యాలేంటి, ఆ సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం. అట్లాగే ప్రతి సమస్యకి HO'OPONOPONO ఆ మిరాకిల్ ప్రేయర్ని ఎలా చెప్పుకోవాలి, ఇవన్నీ తెలుసుకుందాం. Welcome to my channel. నా పేరు సురేష్. నేను infinity universe Suresh, law of attraction life కోచ్ని, గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని నేను ఒక యూనివర్స్ గురువుగా మీకోసం ప్రేయర్ చేస్తున్నాను. Thank you so much. మీ మనసులో అనేక సందేహాలు ఉంటాయి, అనేక అపోహలుంటాయి. అసలు యూనివర్స్ అంటే ఏంటి, అది ఎక్కడుంటుంది, దాంతో కనెక్ట్ అవటం ఏంటి, ఇది నిజమేనా, అది ఎలా సాధ్యం, అది దేవుడా లేకపోతే ఒక శక్తా, అసలు యూనివర్స్ అంటే ఎవరు, అనేక సందేహాలు ఇంకా ఉంటూనే ఉంటాయి చాలామందికి. యూనివర్స్ అంటే అంతటా ఉంది, మీలోనూ ఉంది. మనలో ఉన్న ఆత్మ, దానికి మరణం లేదని చెప్పుకున్నాం. దాన్నే ఇన్నర్ చైల్డ్ అంటాం, సబ్ కాన్షియస్ మనసు అంటాం, అలాగే ఆత్మ అంటాం, శక్తి అంటాం, అంతులేని మేధస్సు అంటాం. అది మనలో ఉన్నంతకాలం మనం జీవించి ఉంటాం. అది మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే ఈ దేహం ప్రకృతిలో కలిసిపోతుంది, అంటే మరణించి ఉంటారని అర్థం. అలాంటి అంతులేని మేధస్సు, ఎప్పటికీ ఉండే ఆత్మ ఆల్రెడీ కోట్ల సంవత్సరాల నుంచి అనేక బాడీలు మార్చుకుంటూ వచ్చింది. ఇంకా లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. అది దైవత్వంతో, డివైన్ పవర్తో కలిసి ఉంటుంది. దానికి అంతమే లేదు, మరణమే లేదు. అలాంటి ఆత్మతో యూనివర్స్ కనెక్ట్ అయి ఉంటుంది. గాలిలో, పంచభూతాల్లో, ప్రకృతిలో, వీటన్నిటిలో, విశ్వలోకాల్లో అన్నిటితో కనెక్ట్ అయి ఉంటుంది. మన ముందే ఉంటుంది. మనల్ని 360 డిగ్రీస్ యాంగిల్స్తో రికార్డ్ చేస్తుంది. మనం చేసే ప్రతి పని, చీకటి గదిలో ఉండి ఏం మాట్లాడుకున్నా ఉన్నా, లైట్ వేయకున్నా, అంత చీకట్లో ఉన్నా సరే ఏం చేస్తున్నామో, ఏం ఆలోచిస్తున్నామో ప్రతిదీ రికార్డ్ అవుతుంది. మనం అనుకుంటాం, కానీ మనం చేసే ఇన్నర్ మైండ్లో సీక్రెట్స్గా బయటకు చెప్పకుండా లోపల అనుకునే మాటలు ప్రతిరోజు 70,000 థాట్స్ వస్తాయి.
మనం నెగిటివ్ అంటామా, పాజిటివ్ అంటామా, ఆ మొత్తం యూనివర్స్లోకి వెళ్తూ ఉంటే సబ్ కాన్షియస్ మనసు మనలోని ఆత్మ ద్వారా ప్రతిదీ రికార్డ్ అవుతుంది, తిరిగి ఎన్నో రెట్లు మనకు వస్తుంది. ఇక్కడ చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే యూనివర్స్ అంటే అదేదో ఒక శక్తి అనుకుంటున్నారు, కానీ అది అనంతమైన శక్తి, ఇన్ఫినిటీ యూనివర్స్. అది అనంతం, దాన్ని కొలవటం సాధ్యం కాదు. ఆ శక్తి ముందు మరే శక్తి నిలవలేదు. అదే డివైన్ పవర్. సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటున్నాం మనం. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఆ పవర్కి అనంతం ఉంది అంటే ఆ పవర్ ముందు ఏది పనికిరాదు. కొన్ని లక్షల కోట్ల ఆర్మీ సైన్యం కూడా దాని ముందు ఒక సెకండ్ పాటు నిలవలేదు. అది భూమి అనే చిన్న గ్రహం పైన బాల్లా తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అది మనకు కనిపిస్తే చంద్రుడిలాగా అంత బాల్గా ఉంది. మనం ఇంత పెద్ద భూమి ఇదే పెద్దది అనుకుంటాం, కానీ ఆకాశం చూడండి, యూనివర్స్, దానికి అంతు లేదు, చివరంటూ లేదు. శాస్త్రవేత్తలు ట్రై చేసి అలసిపోయారు, అనేక రాకెట్ల ద్వారా ట్రై చేశారు, చివరి భాగం ఎక్కడుందో ట్రై చేశారు, ఫెయిల్ అయిపోయారు. అంటే అనంతం, ఇన్ఫినిటీ యూనివర్స్, దానికి చివరంటూ లేదు. అంత పెద్ద శక్తి ముందు ఈ భూమి అనే గ్రహం మీద కొన్ని కోట్ల మంది ఉన్నాం, ఇసుక రేణువుల్లాగా ఉన్నాం. ఒక చివర ఈ భూమి మొత్తం సముద్రాలతో నిండిపోయింది 70%, మరొక 20% ఫారెస్ట్లతో, నదులతో, రకరకాల వాటితో నిండిపోయింది. మిగిలిన 10%లో లక్షల కోట్ల జీవరాశులు, మనుషులు చిన్ని చిన్ని నలకలుగా ఉన్నారు. అంత చిన్న ఇసుక రేణువులు మనం అంత పెద్ద ఇన్ఫినిటీ యూనివర్స్ని ఎదిరించగలమా? ఎంత సైన్యమైనా సరే, ఏ శక్తి కూడా అలాంటి అనంతమైన డివైన్ పవర్ని ఎదిరించి నిలబడితే ఒక సెకండ్ కూడా కనురెప్ప వేసి తీసి అంత లోపు కూడా ఉండలేరు. అది తెలుసుకోవాలి. అలాంటి పవర్ని మనం అట్రాక్ట్ చేయటం, కనెక్ట్ చేసుకోవటం వల్ల ఈ ప్రపంచంలో ఒక తిరుగులేని వ్యక్తిగా డివైన్ పవర్, కాస్మిక్ ఎనర్జీని కలిగి ఉన్నప్పుడు నీకు అంతులేని శక్తి వస్తుంది. నువ్వు నమ్మినప్పుడు నీ ఆత్మ ఆ యూనివర్స్తో వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అమెరికాలో ఉండి నాకు విజయ్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లోకి ఫోన్ చేశారు. ఆ వైర్లు కనిపిస్తున్నాయా? లేకపోతే టవర్స్ ఎక్కడున్నా తెలుస్తుందా? కానీ వాయిస్ వినిపిస్తుంది వైర్లెస్ రూపంలో. అలాగే మనలో ఉన్న ఆత్మ అది జీవించి అది మనలో ఉన్నంతకాలం ఆ కనెక్షన్ యూనివర్స్తో కలిగి ఉందని సైంటిస్టులు నికోలస్ టెస్లాస్, ఐన్స్టీన్ నిరూపించారు. ప్రయోగాత్మకంగా చేసి నిరూపించి అది తీసుకొచ్చారు. వాళ్ళు సైంటిస్టులు అయ్యిందే ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి రోజు ఆత్మతో మాట్లాడుతూ ఇంత గొప్ప వ్యక్తులుగా ప్రపంచానికి వారు తెలివిని అందించారు. ఈ ప్రపంచంలో వారు అనేకం సృష్టించిన వాటిని మనం అనుభవిస్తున్నాం. ఇది రియల్గా జరిగింది, ఇదేదో కథ కాదు.
థామస్ ఎడిసన్ కరెంటు ప్రతిరోజు మనలోని ఆత్మతో, తన ఆత్మతో మాట్లాడుతూ ఆకాశంలోకి చూస్తూ స్కూల్ నుంచి గెంటేసిన థామస్ ఎడిసన్ ఇతన్ని మేము భరించలేమని వాళ్ళ మదర్కి పిలిపించి అప్పచెప్పేశారు. మరి ఆయన సైంటిస్ట్ అయ్యారు. అంటే ఒక్కొక్క వ్యక్తిలో ఒక టాలెంట్ ఉంది. ఆ పిల్లల్ని ప్రెజర్ చేసి చదివించకూడదు. వాళ్ళు ఒక యూనిక్ టాలెంట్ ఉంటుంది. ఒకరు ఇంజనీర్ అవుతారు, ఒకరు సైంటిస్ట్ అవుతారు, ఒకరు డాక్టర్ అవుతారు, మరొకరు డాన్సర్ అవుతారు, ఒకరు యాక్టర్ అవుతారు, ఒకరు ఇంకా అంతులేని శక్తితో డిఫరెంట్గా ఎదుగుతారు. వేరే వాళ్ళని కాపీ చేయమని ఒత్తిడి చేయకూడదు పిల్లల్ని. పక్కింటి వాడు ర్యాంక్ సాధించాడు, నువ్వు ఉన్నావు ఎందుకని విమర్శించకూడదు. ఆ మనసులో, పసిపిల్లల మనసులో లేనిపోని సృష్టించకూడదు. వారు యూనిక్గా ఎదగాలంటారు. ఒకే రంగంలో బలవంతంగా రుద్దకూడదు. చదవమని భయపెట్టకూడదు, ప్రేరేపించకూడదు, బలవంతం చేయకూడదు. తనకి ఏ రంగం అంటే ఇష్టమో ఒక ఫ్రెండ్ లాగా ప్రోత్సహించాలి. ఇక్కడ మనం మన మనసులో నాటే బీజాలు యూనివర్స్లోకి వెళ్తాయి. అంటే మనం బలమైన ఆలోచన ఏం చేస్తున్నామో, నెగిటివా పాజిటివా, ఏడుస్తున్నామా ఆ ఏడు వెళ్ళిపోతుంది. ఆ శక్తికి అవన్నీ తెలియదు. మీరు ఏడుపు పంపించారు, తిరిగి ఏడుపు ఇవ్వటమే తెలుసు మరిన్ని రెట్లు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మనిషిగా మనమే. ఒక మనిషికి మాత్రమే జ్ఞానం ఇవ్వటం జరిగిందని తెలియచేస్తుంది. వేరే ఏ జీవరాశికి దేనికి కూడా జ్ఞానం లేదు, ఒక మనిషికి తప్ప. ఆ మనిషి ఆ జ్ఞానాన్ని చెడుకు వాడుతున్నాడు, పాజిటివ్గా మంచికి వాడుతున్నాడు. అంటే ఆ వ్యక్తి మీద మాత్రమే డిపెండ్ అయి ఉంది. ఆ వ్యక్తి జ్ఞానాన్ని పొందటం అంటే అన్ని విషయాల్లో ఆరితేరి పరిణితి సాధించాలి. ఆ విశ్వాన్ని అడగాలి, నాకు సరైన జ్ఞానం ప్రసాదించు, ఈ ప్రపంచంలో నేను ఒక స్పెషల్ పర్సన్గా, ఒక యునిక్గా, ఒక గొప్ప వ్యక్తిగా, సంపన్నుడిగా, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఒక పేరు ప్రఖ్యాతులు సాధించే గొప్ప వ్యక్తిగా నీ బ్లెస్సింగ్స్ని అందచేయమని పదే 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 అడగాలి. ఆ థామస్ ఎడిసన్ అనే సైంటిస్టులు సాయంత్రం 6 అవగానే ఆకాశంలో చూస్తూ వేరెవరిని పట్టించుకోకుండా, ఫ్రెండ్స్ని కానీ ప్రపంచాన్ని కానీ చుట్టాలను కానీ పట్టించుకోకుండా ప్రతిరోజు ప్రతి సాయంత్రం అవగానే యూనివర్స్తో మమేకమయ్యేవాడు తన ఆత్మ ద్వారా. సైలెంట్గా సైంటిస్ట్ అయ్యాడు. అదే స్కూల్లో వేరే వాళ్ళందరూ బాగా చదివారు, కానీ ఇతనులాగా అంత స్థాయికి వెళ్ళలేదు. చూడండి, ఇక్కడ మన ఆలోచనలు, గతంలో మీరు ఏ ఆలోచనలు చేస్తున్నారో వాటినే పొందుతారు. ఇక్కడ జ్ఞానాన్ని పొందాలంటే, యూనివర్స్ నియమాలు తెలుసుకోవాలంటే గురువుల్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల్ని కాంటాక్ట్ చేయాలి. ఆ రహస్యాలు తెలుసుకోవాలి. అసలు యూనివర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి. మనం కంప్లీట్గా మౌనాన్ని ఆశ్రయించాలి.
అంటే అనవసరమైన సంభాషణలు చేయకూడదు. విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే విశ్వ నియమాలు తెలుసుకోవాలి. మనకు వచ్చే ఆదాయంలో 10% గురువుల ద్వారా సహాయం చేయాలి, నీడీ పీపుల్కి ఆహారం వెళ్ళేలాగా. అది సైలెంట్గా చేయాలి, సీక్రెట్గా చేయాలి. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి తెలియకూడదు. గుప్త దానం చేయాలి. అనంతమైన విశ్వశక్తి అన్ని డిగ్రీస్ 360 డిగ్రీస్ యాంగిల్స్ రికార్డ్ చేస్తుంది. మనం వేరెవరికి తెలియచేయకూడదు, అది ఫలితాన్ని ఇవ్వదు. చేసిన దానానికి విలువ ఉండదు అనమాట. అందుకే అంత సైలెంట్గా లక్షల కోట్ల ధనవంతులు చేసిన దానాన్ని ఎవరికీ చెప్పరు. అంతగా విశ్వ నియమాలు పాటిస్తారు, యూనివర్స్తో ప్రేమతో కనెక్ట్ అవుతారు. అంటే సైలెన్స్లో ఒక అద్భుతం జరుగుద్ది. సైంటిస్టులు అందరూ సైలెంట్గా విజయం సాధించారు. కారణం వారు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు వారి ఆత్మ ద్వారా. అలా మనం కూడా విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలి, అవగాహన కావాలి. మేలుకుని జాగ్రత్త అవస్థలు అంటే నిద్రలోనే అద్భుతాలు సాధించారు చాలా మంది. అంటే గాఢ నిద్రలో నుంచి మేలుకొని జాగ్రత్త అవస్థలో వాడు మేల్కొని ఉంటారు. ఇక్కడ ప్రతి విషయాన్ని యూనివర్స్తో ముడిపడి ప్రతిదీ ఉంది. ప్రకృతి కానీ, పంచభూతాలు కానీ, ఇవన్నీ కూడా సూర్యుడు, చంద్రుడు, కోట్ల నక్షత్రాలు, మనలోని అంతరాత్మ, ఈ ప్రకృతి, మనం పీలుస్తున్న గాలి, భూమి, ఎనర్జీ, ఇవన్నీ కూడా ఇంద్రధనుసు, ఇవన్నీ యూనివర్స్ యొక్క లక్షణాలు అన్నమాట. యూనివర్స్ మనకు సంకేతాలు తెలియజేస్తుంది. యూనివర్స్ డైరెక్ట్గా ఎవరితోనూ మాట్లాడదు. ఈ ప్రకృతి రూపంలో, ఇంద్రధనుసు రూపంలో, సీతాకోక చిలుకలు, ఇంకా నెంబర్లు, ఇన్ఫినిటీ 8888 1111 ఇట్లా నెంబర్ల రూపంలో ఒక నైట్ అనుకోకుండా ఇన్నర్ వాయిస్ కూడా వినిపిస్తుంది. కొన్ని సందేశాలు జ్ఞానుల ద్వారా తెలియచేస్తుంది. ఒక వ్యక్తికి జ్ఞానం అందించాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా తెలియచేస్తుంది. గురువును కూడా తనే చూపిస్తుంది. ఇంకా అనేక మిరాకిల్స్ జరుగుతాయి. మీ మనసు అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఒక సుగంధ పరిమళం మీకు మాత్రమే ఆ వాసన వస్తుంది. మీరు మాత్రమే నిద్రలో మేల్కొంటారు. మీ ఫ్యామిలీ అంతా నిద్రపోతున్నా సరే ఆ బ్రహ్మ ముహూర్తం టైంలో మీకు మాత్రమే మెలకు వస్తుంది. మీకు మాత్రమే ఇన్నర్ వాయిస్ వినిపిస్తుంది. మీకు మాత్రమే సుగంధ పరిమళ సువాసనలు అద్భుతంగా ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఆ ప్రకృతి గాలి, చల్లగాలి తాకుతుంది, మనసుకు హాయినిస్తుంది. ఇలా ఎన్నో రూపాల్లో విశ్వం ఆ వ్యక్తిని రక్షిస్తుంది, అద్భుతమైనటువంటి ప్రేమను పంచుతుంది. ఒక వ్యక్తి నేను ఈ ప్రపంచంలో గొప్పగా ఎదగాలి అని కోరుకుంటే, తపన పడిపోతే అది సాధ్యమవుతుంది. ఒక వ్యక్తి, ఇదివరకు చెప్పాను నేను ఆల్రెడీ, సోక్రటీస్ అనే సైంటిస్టు, గొప్ప జ్ఞాని, ఆయన దగ్గరికి వెళ్ళి నాకు యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి, ప్రపంచంలో నేను గొప్ప వ్యక్తిగా ఎదగాలంటే నాకు ఉపదేశం చేయండి, మీ జ్ఞానాన్ని పంచండి అని అన్నప్పుడు are you serious అని అడిగి ఒక నది దగ్గరికి తీసుకెళ్ళి ఆ నదిలో అతని తలను ముంచి కొంచెం గాలి కోసం కొట్టుకుని ప్రాణం నిలబడాలని అంత ఇబ్బంది పడే అంత స్టేజ్ వరకు ఉంచి అతన్ని పైకి తీస్తాడు ఆ తలని.
కొద్ది సెకండ్ లాగిన తర్వాత అతన్ని అడుగుతాడు, నువ్వు ఈ నీటిలో నేను ముంచినప్పుడు దేనికోసం నువ్వు గట్టిగా ప్రాణాన్ని గిలగల కొట్టుకునేలాగా దేనికోసం నువ్వు ఆ విధంగా తపన పడ్డావు అన్నప్పుడు, నా ప్రాణం నిలబడాలి, గాలి కావాలి, ఊపిరి ఆడట్లేదు అని నేను చాలా ఇబ్బంది పడ్డాను అంటాడు. అలా నువ్వు ఈ ప్రపంచంలో ఎదగాలంటే, విశ్వంతో కానీ నీ జ్ఞానాన్ని కానీ కావాలంటే అంత గాఢంగా, అంత బలంగా, ప్రాణంగా నువ్వు ప్రాణం పెట్టినప్పుడు అది సాధ్యమవుతుందని ప్రాక్టికల్గా తెలియచేస్తాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం దేన్ని అయితే కావాలని కోరుకుంటున్నామో మనసంతా దాని మీదే ధ్యాస ఉండాలి, అంతగా తపన పడిపోవాలి, ప్రాణం పెట్టేయాలి, లేదంటే రాదు. మనమేం చేస్తాం, రోజు మొత్తంలో ఒక 10 నిమిషాలు విజువలైజేషన్ చేసి, సహజంగా అంటే కావాలని ఎవరు చేయరు, ఉన్న పరిస్థితులు, సిచ్యువేషన్స్, ఇంట్లో ఫ్యామిలీ, బయట మనుషులు, లేకపోతే అప్పులు, లేకపోతే టెన్షన్స్, ఆ కారణంగా ఆ నెగిటివ్స్లో పెరిగిపోయి నెగిటివ్స్ వల్ల వ్యక్తి ఆ విధంగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు, కాన్సన్ట్రేషన్ కుదరదు. అంటే బ్లాక్స్ చాలా పెరిగిపోయాయి కొన్ని లక్షల్లో అని అర్థం అనమాట. ఆ ఫ్రేమ్స్ అన్ని తొలగిపోతే తప్ప కోరుకున్నది రాదు, విశ్వంతో కనెక్ట్ అవ్వలేరు. ఆకర్షణ సిద్ధాంతం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంతటా మీరు చూడగలరు, అన్నిటినీ మీ వైపు ఆకర్షించుకుంటారు. మనుషులను, మీరు కోరుకున్న ఉద్యోగాన్ని, పరిస్థితులను, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, డబ్బుని, సంపదని, ఆనందాన్ని, సంతోషాన్ని, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని, గుణగణాలు ఎలా ఉండాలి, ఎలాంటి క్యారెక్టర్ కలిగి ఉండాలి, ఎంత అద్భుతమైన తెలివితేటలు కలిగి ఉండాలి, ఎంత సౌందర్యంగా ఉండాలి, వారి మాటలు మీకు మనసుని ఎంత అద్భుతంగా తాకాలి, ఏదైనా ఆ రూపంతో సహా మీకు ఎలా ఉండాలో క్యారెక్టర్తో సహా ప్రతిదీ మీరు సృష్టించుకోవచ్చు, కోరుకోవచ్చు, క్రియేషన్ బుక్లో రాసుకోవచ్చు. అలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తినే అనంత విశ్వమేధస్సు ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పరిస్థితులను, సంఘటనలను, సమస్తాన్ని చైతన్యపరిచి, మనుషులను చైతన్యపరిచి, మీరు కోరుకున్న వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మీరు బలంగా కోరుకుంటే, నమ్మితే, అంత అద్భుతంగా విజువలైజేషన్ చేసి తలమునకలైపోతే, విస్మయానందంతో, హర్షాతిరేకంతో, నిజమైన ప్రేమతో, స్వచ్ఛమైన మనసుతో, ఫీలింగ్స్తో, యాక్షన్స్తో, అనుభూతులతో, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ మీరు ప్రాణం పెడితే మీరు కోరుకున్న వ్యక్తిని ఆ విధంగా లైఫ్ పార్ట్నర్ మీరు ఆకర్షిస్తారు. ఇది మీ మీదే ఆధారపడి ఉంటుంది. గురువు జ్ఞానాన్ని ఇవ్వటం వరకే, ఆ జ్ఞానాన్ని అందిపుచ్చుకొని దానికి ప్రాణం పెట్టి అంత అద్భుతంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. ఇది నిజం అన్నమాట. మీరు అన్నిటినీ ఆకర్షిస్తారు, అన్నిటినీ సృష్టిస్తారు, నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ. మీకు ఏది కావాలో డిసైడ్ చేసుకుని దాన్ని సృష్టించే వైపే మీరు మనసును పెట్టాలి. ఈ విశ్వం చేర్చుకుంటుంది ప్రతిదాన్ని, నెగిటివ్ని పాజిటివ్ని తిరిగి అదే ఇస్తుంది, బహిష్కరించదు. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీరు ఏది పంపించారు? నెగిటివ్ని పంపించారు, బాధను పంపించారు, అలాంటి వ్యక్తులు ఉన్నారా నిజంగా మంచివాళ్ళు? నేను నమ్మను అంటారు, దాన్నే పంపిస్తున్నారు. ఓకే, నువ్వు నమ్మని వాటిని నేను పంపిస్తాను, యూనివర్స్ అదే పంపిస్తుంది. మీరు ఆల్రెడీ సృష్టించారు, నేను నమ్మను, చెడ్డవాళ్లే ఉన్నారు, మంచివాళ్ళు లేరు అని. మరి ప్రపంచమంతా చెడ్డవాళ్లే ఉంటే ఇది ఎప్పుడో నాశనం అయిపోయేది. ఒక ఊరిలో, ఒక ప్లేస్లో, ఒక కాలనీలో, ఒక స్ట్రీట్లో చెడ్డవాళ్ళు ఉంటారు. 20% చెడ్డవాళ్ళు ఉంటే 80% మంచి వాళ్ళు ఉంటారు. ఆ చెడ్డవాళ్ళు ఉన్నారని ఎప్పుడు తెలుస్తుంది? మీకు ఏదైనా హాని కలిగించినప్పుడు, మీకు బాధ కలిగించినప్పుడు. మరి మంచి కలిగించిన వాళ్ళు కూడా ఉంటారు, దాన్ని మనం ఎక్కువ తీసుకోం. మనం ఏది ఆకర్షిస్తుంటాం? చెడ్డవాళ్లే ఉన్నారు, బాలేదు, ప్రపంచం బాలేదు, ట్రాఫిక్ వెళ్తుంటే ఇబ్బంది పెడుతుంటారు, వెళ్తే ఏ పని అవ్వదు, నాకు తెలుసు ఇలా అంతా చెడ్డవాళ్లే. మరి ప్రపంచం మీకు చెడ్డగానే యూనివర్స్ తిరిగి చూపిస్తుంది. ప్రపంచం అంతా మంచి వాళ్లే ఉన్నారు, నాకు అందరూ సహకరిస్తారు, thank you universe, ఈ ప్రకృతి పంచభూతాలు సమస్తం నాకు అనుకూలంగా ఉన్నాయని చెప్పి చూడండి. మీరు ఎప్పుడు నెగిటివ్గా చెప్తున్నారు, నాకు అది బాలేదు, ఇది బాలేదు, వీళ్ళు సరిలేరు, వాళ్ళు సరిలేరు, కంప్లైంట్స్, కంప్లైంట్స్, కంప్లైంట్స్. ఈ కంప్లైంట్స్ కొన్ని వేలు లక్షలు వెళ్ళిపోతున్నాయి యూనివర్స్, తిరిగి కోట్ల రూపంలో, కోట్ల రూపంలో ఆ కంప్లైంట్సే వస్తాయి. మీ మైండ్ సెట్ మారాలి. ఏం జరుగుతుందో మీరు విమర్శల జోలికి వెళ్ళకూడదు. Thank you universe అని కృతజ్ఞతలతో ప్రతిరోజు స్టార్ట్ చేయాలి. ప్రకృతిని ప్రేమించాలి, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకోవాలి. మీరు మంచినే చూడాలి, మంచినే అనాలి, ఎప్పుడు కూడా మంచితే మీరు ఆకర్షించాలి. చెడు చూడకూడదు, చెడు అనకూడదు, వినకూడదు అన్నారు. మరి మనం ఏం చేస్తున్నాం? తెల్లారు లేకపోతే నెగిటివ్ న్యూస్ వింటాం, కంప్లైంట్స్ వింటాం, మనమే కంప్లైంట్స్ చేస్తుంటాం, వేరే వాళ్ళు కంప్లైంట్ చేస్తే శ్రద్ధగా వింటూ ఉంటాం. పక్కింటి వాళ్ళు పోట్లాడుకున్నారా, ఎక్కడ యాక్సిడెంట్ జరిగిందా, ఎక్కడ యుద్ధం జరుగుతుందా, అమ్మో అని భయపడిపోతూ ఉంటాం. దాన్ని ఆకర్షిస్తున్నాం కదా, తిరిగి అలాంటియే మన జీవితంలో చూస్తూ ఉంటాం. ప్రపంచంలో ఏం జరుగుతుందో మీకు అనవసరం. మీరు సైంటిస్ట్ లాగా సైలెంట్ అయిపోవాలి. ఒక జ్ఞానిలాగా, ఋషిలాగా, యోగిలాగా, ఒక సన్యాసిలాగా అంత సైలెంట్ అయిపోవాలి. వారు ఎవరితో పట్టించుకోరు ప్రపంచంతో. ఇప్పటికీ హిమాలయాల్లో వందల సంవత్సరాల నుంచి బతికే ఉన్నారు, ప్రపంచాన్ని పట్టించుకోరు. ఆ డివైన్ పవర్తో కనెక్ట్ అయిపోతుంటారు. ఎవరిని ఏమి అనరు, ఏం జరిగినా పట్టించుకోరు. అంటే మనం ఒక గొప్ప వ్యక్తిగా మారాలంటే ఆ గొప్ప గొప్ప జ్ఞానులు, లక్షల కోట్ల సంపన్నులు ఎలా ప్రవర్తిస్తున్నారు, ప్రపంచంలో ఏం జరుగుతున్నా కామెంట్ చేయరు, ఎవరిని చెడు ఉద్దేశంతో చూడరు. ఆ ఉద్దేశంతో చూస్తే దాన్ని ఆకర్షిస్తాం. వారు ఎంతసేపు సంపదను చూస్తారు. ఒక పెద్ద కంపెనీ పెట్టి 1,00,000 కోట్లు పెట్టి మరొక 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలని ఆలోచిస్తారు. ఏ కంప్లైంట్ జోలికి వెళ్ళరు, దేన్ని సాడ్గా చూడరు, ఏడవరు, బాధపడరు. అంటే మన ఆత్మ మనం ఏం చేస్తున్నామో రోజంతా చేసే ప్రతి దాన్ని యూనివర్స్లో పంపిస్తుంది, తిరిగి వాటిని పొందుతున్నాం. సంపన్నుడు ఏం చేస్తున్నాడు? ఒక లగ్జరీ కారులో వెళ్ళి ఆఫీసులో చూసి ఈ రోజు ఎంత లాభం వచ్చింది, రేపు ఎంత లాభం రప్పించాలి, ఈరోజు ఒక పెద్ద కంపెనీని ఎక్కడ పెట్టాలి, అంత అద్భుతంగా గురువుల ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా రికార్డ్ సృష్టించేలాగా చేస్తుంటారు.
విశ్వదానాన్ని, విశ్వధర్మాన్ని పాటిస్తుంటారు. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుంది? నీకేం కావాలో దాని మీద ధ్యాస పెట్టు. క్వాంటం భౌతిక శాస్త్రం కూడా నిజానికి ఈ అన్వేషణ నుంచే సూచిస్తుంది. మనసు ప్రవేశించని విశ్వమంటూ ఉండదని అది అంటుంది. అంతేకాదు, మనం దేన్నైతే చూస్తామో దానికి అసలు ఆకారం ఇచ్చేదే మన మనసు అంటుంది. ఈ విశ్వంలోకెల్లా అతి శక్తివంతమైన ట్రాన్స్మిషన్ టవర్ మీరేనని మీకు తెలియదు. అంటే ఎంత చక్కగా ఆలోచిస్తామో అంత చక్కగా తయారవుతాం. చక్కటి బంధం ఉంది నాకు, ఒక మంచి స్నేహితుడున్నాడు, స్నేహితురాలు ఉంది. మీరు ఒక వ్యక్తిలో ఏదో ఒక చెడ్డ గుణం దాన్ని హైలైట్ చేస్తుంటారు చూడండి. 99% మంచి ఉండొచ్చు, దాన్ని పక్కన పెట్టేస్తుంటారు. ఏదో తెలుసో తెలియకో, ఏదో పొరపాటున ఏదన్నా ఒక చెడ్డ పనో తెలియక మేబీ మాటో ఏదో వచ్చిందో దాన్ని పట్టుకుంటారు. దాన్నే 70 mm స్క్రీన్లో చూస్తారు, దాన్ని ఆకర్షిస్తారు. ఒక వ్యక్తిలో మనకు కావాల్సింది ఏంటి? మంచి గుణాలు మాత్రమే తీసుకోవాలి, చెడ్డ గుణాలతో మనకు పని లేదు. అప్పుడు మంచిని ఆకర్షిస్తాం. ఒక వ్యక్తిలో మీరు మంచినే చూడండి, ఆ స్కాన్ చేసి 70 mmలో ఎక్కడ విమర్శిద్దామా దాన్ని వెతుకుతుంటారు. మరి మీరు దేన్ని పొందుతారు తిరిగి? యూనివర్స్ ఏమనుకుంటుంది? ఓహో, నీకు చెడ్డ గుణాలు కావాలా, ఓకే టేక్ it అని వాటిని పంపిస్తుంది. మనమే కారణం. డియర్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మీ జీవితం చాలా తొందరగా మారాలని కొన్ని కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ఎవరిని హర్ట్ చేయటానికి కాదు. మీరు కోరుకున్న ప్రతిదీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి.